దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన గనక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకున్నది. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. మనం చదివిన మాటలు యోహాను పదహారు ఇరవై ఒకటి ఇరవై రెండు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. యోహాను పదహారు ఇరవై ఒకటి ఇరవై రెండు చదవబడిన వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించు. ఈ వాక్య భాగం ద్వారా నాతో మాతో మాట్లాడు. అదేవిధంగా ప్రభువా, మరి కష్టాలు లేకుండా, శ్రమలు లేకుండా సంతోషాలు ఆనందాలు లేవన్నది ఈ వాక్యం యొక్క ఉద్దేశం కనుక ప్రభువా, క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా మేము ఎలా అన్వయించుకోవాలి, కష్టాలు శ్రమలు ఏ విధంగా ఆస్వాదించుకోవాలో నేర్పించండి. ఈ వాక్యం ద్వారా ప్రోత్సహించండి. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఇక్కడ యేసు ప్రభు వారు పదహారవ అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఒకటో వచనంలో స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టనను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకున్నది. కాబట్టి వేదన తర్వాత సంతోషం, ఆనందం. ప్రసవ వేదన లేకుండా ఏ కుమారుడు ఏ కుమార్తె ఈ లోకంలోకి రాదు. తల్లి నవ మాసాలు మోసి మరి ఆ తొమ్మిది నెలలు ఎంతో కష్టంగా, భారంగా, అనేకమైన ఇబ్బందులు, అనేక రకమైన అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ వాటన్నిటిని భరిస్తూ చివరికి తనకున్న నిరీక్షణ ఏమిటంటే, కొద్ది దినాలు, కొన్ని నెలలు, తొమ్మిది నెలలు నేను ఈ బాధ అనుభవిస్తే తర్వాత నాకు కుమారుడు కుమార్తె జన్మిస్తాడు, ఆ తర్వాత నేను ఆనందంగా జీవించవచ్చని ఆ యొక్క తల్లి అనుకుంటుంది. ఆ నిరీక్షణతో తల్లి మరి ప్రసవ వేదన కొరకు సిద్ధపడుతుంది. ప్రసవ వేదన అనేది ఎంతో బాధాకరమైనది. యేసుప్రభు వారు మరి ఆయన ఈ మాటలు తన సొంత మాటలతో చెప్పాడు. స్త్రీ తన మరి ఆమె సమయం వచ్చినప్పుడు, ఆమె గడియ వచ్చినప్పుడు ఆమె వేదన పడును.
స్త్రీ యొక్క వేదన ద్వారా భౌతికంగా కుమారుడు కుమార్తె ఏ విధంగా జన్మిస్తాడో జన్మిస్తుందో, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కలువరి సిలువలో ఆయన వేదన పడటం ద్వారా ఈ దినం మనం తిరిగి జన్మించాం. అక్కడ తల్లి యొక్క వేదన కుమారుని కుమార్తెని లోకంలోకి తీసుకుని వస్తే, యేసు ప్రభు వారి వేదన ద్వారా మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళింది. తల్లి వేదన ద్వారా మొదటి జన్మ అయితే, మరి యేసుక్రీస్తు వేదన ద్వారా తిరిగి జన్మ మనం పొందుతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆయన ఎంత వేదన అనుభవించాడు, ఎంత ప్రస ప్రసవ వేదన కంటే మించిన వేదన. తల మీద ముళ్ళ కిరీటం, కాళ్ళలో మేకులు, చేతుల్లో మేకులు, పక్కలో బల్లెపోటు, వీపు వెనుక కొరడా దెబ్బలు, ఆ పాదమస్తకం రక్తసిక్తం, ఆయన శరీరం గాయపరచబడి ఆయన వీపు దున్నబడింది. యెషయా గ్రంథం యాభై మూడు పది పదకొండు రాయబడింది. ఆయన తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందెను. ఇదంతా ఎందుకొరకంటే ఈ వేదన ద్వారా, ఈ శిలువ ద్వారా, ఈ శ్రమల ద్వారా, లేకపోతే ఈ మరణం ద్వారా, భూస్థాపితం తిరిగి లేవటం ద్వారా మరి పాపములో ఉన్నవారు పాపం చేసి నశించి నరకానికి ఆరు అగ్నిగుండానికి పాతానికి పాతాళానికి వెళ్తున్న ప్రజలను నేను పరలోకం తీసుకొని వెళ్తాను. వారు నా ద్వారా, నా వేదనల ద్వారా వారు సంతోషంగా ఆనందంగా మహామహిమలోకి వెళ్తారని యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం. కనుక దేవుని బిడ్డలమైన మనం మన జీవితంలో ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. ఆ వేదన ద్వారా, ఆ వేదన తర్వాత మరి సంతోషం ఉంటుందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయంలో కూడా పౌలు ఇవే మాటలు చెప్తున్నాడు. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం, శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశింపాలని వారిని హెచ్చరించిరి. కాబట్టి అనేకమైన శ్రమలు అనుభవించిన తర్వాత దేవుని రాజ్యం, దేవుని రాజ్యానికి వెళ్ళిన తర్వాత మహిమ, ఆనందం, సంతోషం, నిత్య జీవం, యుగయుగాలు ప్రభును ఆరాధిస్తూ అక్కడ కన్నీరు లేదు, దుఃఖం లేదు, వేదన లేదు, మరణం లేదు, చీకటి లేదు, పాపం లేదు, శాపం లేదు. ఎంత ఆనందకరమైన స్థలం అది, ఎంత వేద ఎంత శ్రేష్టమైన దేశం అది. అలాంటి పరలోకంలోకి మనం వెళ్ళకముందు ఈ లోకంలో కొంతకాలం శ్రమలు అనుభవించాలి. శ్రమలు లేకుండా నో పెయిన్స్ నో గెయిన్స్ అని ఒక సామెత కూడా ఉంది.
కాబట్టి యేసు ప్రభు వారు తన శిష్యులు, ఈ సందర్భం ఏమిటంటే యోహాను సువార్త పదహారు ఇరవై ఒకటి సందర్భం. యేసు ప్రభు వారు వారికి చెప్పాడు, నేను వెళ్తాను, తర్వాత మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు, నేను వెళ్తాను, అయితే మీరు నన్ను మరలా చూస్తారు, అప్పుడు మీ దుఃఖము ఇరవై రెండవ వచనం పదహారు ఇరవై రెండు, అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. చూసారా? కాబట్టి ఎంత సంతోషం, ఎంత ఆనందం. కాబట్టి దేవుని బిడ్డలు సంతోషంగా ఆనందంగా వారు జీవిస్తారని దేవుని యొక్క వాక్యం. కాబట్టి వారు దుఃఖపడ్డారు, వారు విచారించారు. ఆ యొక్క యేసు ప్రభు వారి శిష్యులు ఎంతగానో. కాబట్టి దేవుని బిడ్డలు వారు అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించును, మీ సంతోషము ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులను ఆయన మరలా చూస్తాడు. ఆయన వారిని చూసినప్పుడు వారు ఎంతగానో సంతోషిస్తారు. కాబట్టి యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో యేసు ప్రభు వారు ఆ గదిలో వారు తలుపు వేసుకుని ఉన్నప్పుడు ఉన్న బలంగా వారికి ప్రత్యక్షమవుతాడు. ప్రభువును చూసి వారు సంతోషించారు అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. కాబట్టి ఇప్పుడు బ్రతుకున్న విశ్వాసులు వారు చనిపోయిన తర్వాత వారు పరలోకం వెళ్తారు. మరి ప్రభువును వారు ఆయన చూస్తారు. వారు ఆయన చూసినప్పుడు దేవుని బిడ్డల విశ్వాసులు వారు యేసు ప్రభు వారిని చూసినప్పుడు ఎంత ఆనందం, ఎంత సంతోషం వారికి కలుగుతుంది. కనుక దేవుని బిడ్డలమైన మనం మరి వేదనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం. మీరు చూడండి, గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారకముందు అది లార్వా దశ నుండి క్రమక్రమేపీ క్రమక్రమేపీ అది మారుతూ ఆ యొక్క లార్వా దశలోనే అది ఎంతో లోపల వేదన పడుచు అది మన తర్వాత సీతాకోక చిలుకగా మారుతుంది. కాబట్టి గొంగళి పురుగుగా ఉన్నప్పుడు ఎంతో వేదన ఉంటుంది, సీతాకోక చిలుక ఉన్నప్పుడు ఎంతో అందమైన సుందరంగా అది కనబడుతుంది. దేవుని బిడ్డలమైన మనం మన జీవితంలో మరి వేదనలు కష్టాలు వచ్చినప్పుడు మనం నిరాశపడకూడదు. కానీ యేసు ప్రభు వారు మనకున్నారు. ఆయన మనల్ని ఆనందింపజేస్తాడు. ఆయన మనకు సంతోషాన్ని ఇస్తాడు. మనకున్న దుఃఖము కొద్ది కాలమే. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమా ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎనతగినవి కావని ఎంచుచున్నాను. కాబట్టి మన ఎదుట కాబోయే మహిమ, ఇప్పుడు నేను శ్రమకాలం ఎదుర్కొంటున్నాను, కానీ రేపు పరలోకంలో మరి ఎంతో మహిమలు, మహామహిమలు పరలోకంలో ఉంటారు. ఈ నిరీక్షణ కలిగి దేవుని బిడ్డలంగా మనం మరి ఈ వేదన, ఈ శ్రమలు ఇది తాత్కాలికమైన సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నాం కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ కొరకు మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా అదృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. కాబట్టి పరలోకం మనకు కనబడదు, అదృశ్యమైనది మనకు కనబడకపోవచ్చు, కానీ దృశ్యమైనవి నశించిపోతాయి, అనిత్యములు. అదేవిధంగా అదృశ్యమైనవి నిత్యములని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలమైన మనం, దేవుని బిడ్డలు మరి శ్రమలు వచ్చినప్పుడు, శ్రమల తర్వాత, వేదన తర్వాత సంతోషం. పౌలు అంటాడు గలతీ నాలుగు పంతొమ్మిది, క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడే వరకు నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది. నశించిన ఆత్మలకు సువార్త ప్రకటించి వారిని క్రీస్తులో పెంచడానికి, ఆత్మీయంగా బలపరచడానికి పౌలు ఎంతగా వేదన పడ్డాడు, ఎంతగా ప్రయాసపడ్డాడు. ఒక ప్రయాసం వల్ల మరి కొన్ని ఆత్మలు రక్షణలోకి వచ్చాయి, దేవుని బిడ్డలుగా వారు రాణించగలిగారు. కాబట్టి ప్రయాసం లేకుండా ఏది కూడా వ్యర్థం, మరి ఏది కూడా జరగదు అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలమైన మనం మరి వేదనలు, శ్రమలు వీటి గుండా మనం మన ప్రియరక్షకుడు ఆయన వేదనల గుండా, శ్రమల గుండా, అవమానాల గుండా, కష్టాల గుండా, మరణం గుండా ఆయన వెళ్ళాడు. తుదకు ఆయన హెచ్చించబడ్డాడు, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడు. అదేవిధంగా పాత నిబంధన గ్రంథంలో చూస్తే ఆయన యోసేపు అనే ఒక ఒక యవ్వన బాలుడు, ఆయన వారన్నలు గోతిలో పడద్రోశారు. ఆ తర్వాత పోతీఫరు చెరసాలకు అప్పగించారు. అలాంటి కష్ట పరిస్థితుల్లో కూడా మరి దేవుని యందు ఆయన విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు ఆయన కరుణించాడు, దేవుడు ఆయన కనికరించాడు. విశ్వాస పరీక్షలో ఆయన నెగ్గాడు. అలాంటి కష్ట పరిస్థితుల్లో ఆయన దేవుడు విడిచిపెట్టలేదు, దేవుని మీద సనుక్కోలేదు, తను కృంగిపోలేదు. దేవుని యందు నిరీక్షణ పెట్టుకున్నాడు. ఏదో ఒక దినాన దేవుడు నన్ను విడిపిస్తాడు, ఈ శ్రమల నుంచి, కష్టం నుంచి నన్ను తప్పిస్తాడని నిరీక్షణ కలిగాడు. ఆ తర్వాత అతను అనంతరం దేశానికి రాజుగా అయ్యాడు. మరి వేదనను ఆనందంగా మార్చుకున్నాడు, అంగలార్పు నాట్యంగా మారిందన్నట్లుగా. అదేవిధంగా మరి సౌలు దావీదును ఎన్నో సంవత్సరాలు తరిమాడు. అరణ్యంలో, గుహల్లో, కొండల్లో ఆయన శ్రమ పడుతున్నప్పుడు ఆయన చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో సైతం ఆయన ధైర్యంగా ప్రభు కొరకు నిలబడ్డాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన కృంగిపోలేదు. అనేకమైన కీర్తనలు ఆ కష్టకాలంలో రాశాడు. ఆ తదనంతరం దేవుడు ఆయన ఆయన గొప్ప విజయం ఇచ్చాడు. మరి ఇశ్రాయేలు దేశానికి మరి రాజుగా ఆయన ఉండగలిగాడు. కాబట్టి కష్టాల ద్వారా మనం దేవుని బిడ్డలు శ్రమల ద్వారా, కష్టాల ద్వారా ఆనందాన్ని, సంతోషాన్ని మనం పొందగలుగుతామనే దేవుని వాక్యం. ఇలాగ భక్తులు ఎంతోమంది జీవితంలో మనం కష్టాలు చూస్తాం. కాబట్టి ఈ వేదన యేసు ప్రభు వారు చెప్పిన ఈ మాట, నేను మరలా మీరు నన్ను చూస్తాను. ఇప్పుడు పరలోకంలో భూమి మీద మనం ఉన్నాం, ఎంతో దుఃఖంలో బాధలో మనం ఉన్నాం, శ్రమలో మనం ఉన్నాం, కృంగిన పరిస్థితుల్లో మనం ఉన్నాం. కొన్నిసార్లు అనారోగ్యం, కొన్నిసార్లు పేదరికం, కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు మన మధ్యలో ఉన్నాయి. అయితే ఒక దినాన పరలోకం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన దిగి వస్తాడు. ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మరి మనం అందరం కూడా ఎత్తపడతాం, ఆయనను చూస్తాం. ఆయనను చూసినప్పుడు ఎంత ఆనందం, ఎంత సంతోషం మనకు ఉంటుంది. కాబట్టి ఈ భూమి మీద మనం ఎన్నో అనారోగ్యాలు, పేదరికాలు, కష్టాలు అనుభవిస్తున్నాం. ఈ వేదన మరి సంతోషంగా మారుతుంది, ఈ దుఃఖము ఆనందంగా మారుతుందని దేవుని వాక్యం. దేవుని బిడ్డలమైన మనం తల్లి నవమాసాలు మోసి ఒక బిడ్డని లోకానికి తెచ్చినట్లుగా ఇక్కడ జీవితంలో నువ్వు ఏదైనా పొందాలంటే, సాధించాలంటే కష్టం ద్వారా, వేదన ద్వారా, శ్రమ ద్వారా పొందుకోగలుగుతాం. దేవుని బిడ్డలమైన మనం మరి క్రైస్తవ జీవితంలో విజయం సాధించాలంటే మరి ఊరికి ఏది రాదు. కాబట్టి వేదన గుండా, కష్టాల గుండా, శ్రమల గుండా మనం వెళ్ళాలి. అప్పుడే మనకు విజయం వస్తుందని దేవుని వాక్యం సెలవి దేవుని వాక్యం చెబుతుంది. కనుక దేవుని బిడ్డలమైన మనం మన దేవుని బిడ్డలు కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనికరించిన మీకు వందనములు. కనికరం గల దేవుడు మీకు వందనాలు. కనికరం గల దేవుడు మీకు వందనాలు. కనికరం గల దేవుడు, కనికరించడం గల దేవుడు, కనికరించి కనికరం గల దేవా నీకు వందనములు. కనికరములు కృప చూపించే దేవుడు నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మరి రెండవ కొరింథీ ఐదవ అధ్యాయంలో చెప్పినట్లుగానే మరి దేవుని యొక్క వాక్యం చూస్తే దేవుని బిడ్డలంగా ఏ విధంగా మేము మరి దేవుని కొరకు ప్రయాసపడాలి, ప్రభు కొరకు, ప్రభు ఆత్మల కొరకు పౌలు ఏ విధంగా ఆయన ప్రసవ వేదన అనుభవించాడు, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా ఆయన ప్రసవ వేదన పడ్డాడు, ఆత్మల రక్షణ కొరకై పాపులను పాపము నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వేదన పడ్డాడు. పౌలు మరి ఆ బిడ్డలను దేవుని రాజ్యంలో చేర్చడానికి, ఆత్మీయంగా పెంచి పోషించడానికి ఆయన ఎంత వేదన అనుభవించాడు. బైబిల్ ఎంతోమంది భక్తులు ఈ విధంగా వేదన అనుభవించారు, కష్టాల గుండా వెళ్ళారు. అబ్రహాము కానీ, దావీదు కానీ, అదేవిధంగా భక్తులు ఎవరైనా సరే కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్ళారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారి ప్రయాసను దేవుడు, వారి విశ్వాసాన్ని దేవుడు కరుణించాడు. దేవుడు వారి విశ్వాసాన్ని వృద్ధి పొందించాడు. దేవుని బిడ్డలమైన మనం కూడా మరి ఇతరుల కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వేదన వల్ల మనం ఏ విధంగా నూతన జన్మ పొందాం, ఏ విధంగా మనం రక్షింపబడ్డాం, అలాగే దేవుని బిడ్డలమైన మనం ఇతరులను కూడా మరి రక్షణలోకి తీసుకురావటం మనం కూడా అటువంటి వేదన రావాలి.
బిడ్డలను పెంచడంలో వేదనలో, వేదనతో, కన్నీటి ప్రార్థనతో బిడ్డలు దేవుని యొద్దకు పెంచాలి, మందిరాన్ని నడిపించాలి. బిడ్డలను కనడం ఎంత ప్రాముఖ్యమైందో అంతకంటే ముఖ్యం కూడా దేవుని యొక్క దేవుని యొక్క నియమంలో కనికరం గల కనికరం గలి దేవుడు, కనికరం గల దేవుడు మీకు కనికరం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రి స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకునదు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం ఈ వేదన తర్వాత దుఃఖం ఉంటుంది, మరి సంతోషం ఉంటుంది. ఈ వేదన, దుఃఖము, శ్రమలు, కన్నీరు వీటి గుండా దేవుడు కష్టాలను తొలగించి దేవుడు మరి ఆనందం, సంతోషాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలమైన మనం కష్టపడాలి, మన కుటుంబాన్ని కట్టుకోవడానికి శ్రమపడాలి. మరి ఆ తర్వాత సంతోషం ఉంటుంది. ఒక ఉద్యోగాన్ని నువ్వు సాధించాలంటే మరి ఒక పిల్లవాడు, ఒక విద్యార్థి ఎంతో కష్టపడితే, కష్టపడి రేయి పగలు రాత్రి పగలు కష్టపడి చదివి, అదేవిధంగా ఆ తర్వాత ఆ పరీక్షలో ఉత్తీర్ణమైన తర్వాత దేవుడు వారికి మంచి విజయం ఇస్తాడు. దేవుని బిడ్డలమైన మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని బిడ్డలమైన మనం దేవుని కొరకు మనం జీవించాలి. నమ్మకంగా ప్రభు కొరకు మనం జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు కూడా చెప్పారు, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడు, నేను లోకంలో జయించి ఉన్నాను. యేసుక్రీస్తునందు మన విశ్వాసం వచ్చినట్లయితే మన యొక్క బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ మనం రెండు అంశాలు చూస్తున్నాం, దుఃఖము, ఆనందము, వేదనలు, కనికరము, ఎన్నో కనికరం గల కష్టాలు, ఇబ్బందులు. వీటిలో కనికరం గల దేవుడు, కనికరం గల దేవ, దేవుని బిడ్డలమైన మరి ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటల కొరకే వందనాలు. మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతగా ఆయన వేదన పొందాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన కలవరి శిలువలో ఆయన వేదన పొందాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వేదన అనుభవించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యాభై మూడవ యెషయా గ్రంథం పదో అధ్యాయంలో రాయబడినట్లుగా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు వారు తన తన ప్రసవ వేదన, తన వేదనను చూసి దేవుని వాక్యంలో ఉంది, కనికరం గల దేవా నీకు వందనాలు, కనికరం గల నీకు కనికరం గల దేవా నీకు వందనములు, కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. పరలోకపు తండ్రి, దేవుని బిడ్డలమైన మమ్మల్ని కరుణించమని ప్రార్థన చేస్తున్నాం. యేసు ప్రభు వారు వేదన, కలవరి శిలువలో వేదన పడ్డాడు. తద్వారా మాకు ఆత్మీయమైన జన్మ వచ్చింది, తిరిగి జన్మ వచ్చింది. ఒక తల్లి మరి వేదన ద్వారా, తల్లి యొక్క వేదన, ప్రసవ వేదన ద్వారా కుమారుడు కుమార్తె లోకంలో జన్మించినట్లుగానే పరలోకపు తండ్రి నీకు వందనాలు. మరి పౌలు ఆయన ప్రసవ వేదన వంటి శ్రమలు పొందాడు. తద్వారా అనేక ఆత్మలను ఆయన రక్షణలోకి నడిపించాడు. దేవుని బిడ్డలమైన మేము ప్రభా ఇటువంటి వేదనలు అనుభవించాలి. నీ వాక్యంలో ఉంది పరలోక తండ్రి, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదని నీ వాక్యంలో ఉంది ప్రభా. దేవుని బిడ్డలమైన మేము ప్రభా మరి వేదన, ప్రసవ వేదన, వేదన కొరకై ప్రభా మరి నువ్వు వేదన కష్టంగా మార్చే దేవుడు, దుఃఖమును విడిపించే దేవుడు. కనికరము నీకు వందనములు, స్తోత్రములని మీకు వందనము చెల్లిస్తున్నాం ప్రభా. మరి కనికరం చూపమని మీకు మనవి చేస్తున్నాం. ప్రభునందు నీ ప్రయాసం వ్యర్థము కాదని వాక్యంలో ఉంది కనుక ప్రభా శ్రమలను దాటి మరి సుఖాలు పొందడానికి ప్రభా పరలోకంలో ఆనందం, సంతోషం. ఈ లోకంలో మేము కష్టాలు, బాధలు ఉండవచ్చు, కన్నీరు, దుఃఖం ఉండవచ్చు. కానీ ప్రభువును చూసినప్పుడు మా దుఃఖం ఎగిరిపోతుంది. అప్పుడు మా సంతోషాన్ని ఎవరు కూడా తీసివేయరు. ప్రభా మరి నీ వలె బిడ్డలు నీ స్వరూపంలోకి మమ్మల్ని మార్చము. యేసుక్రీస్తు వలె బిడ్డల కొరకు కనికరించమని ప్రార్థన చేస్తూ, మీరు కనికరం గల దేవ మీకు వందనములు, కనికరం గల దేవ మీకు వందనములు, కనికరం గల దేవ మీకు వందనములు, స్తోత్రము చెల్లిస్తూ, మీకు వందనములు, స్తోత్రము చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.